కాణిపాకంలో స్వయంభూగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పుష్ప పల్లకి వాహన సేవలో భక్తులను కటాక్షించారు గణనాథుడు. సిద్ధి బుద్ధి సమేతుడై పురవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చాడు. ఈ సందర్భంగా కాణిపాకం దేవస్థానం అధికారులు పుష్ప పల్లకీని పుష్పాలు, విద్యుత్ దీపాలతో అలంకరించారు. దీంతో కాణిపాక బ్రహ్మోత్సవాల్లో పుష్ప పల్లకీ వాహనానికి ప్రత్యేకత సంతరించుకుంది. పుష్ప పల్లకీలో విహరించిన గణనాథుడి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థాననందు ఎంతో అంగరంగ వైభవంగా జరిగేటువంటి బ్రహ్మోత్సవంలో భాగంగా నేడు పుష్పపల్లకి యందు స్వామివారు అధిరోహించి సిద్ధిబుద్ధి సమేతుడైనటువంటి స్వామివారు ఊరేగనున్నారు. ఈ యొక్క పుష్ప పల్లకి అనగా ఎన్నో సువాసన భరితమైనటువంటి పువ్వులతో కూడుకున్నటువంటి ఈ యొక్క పల్లకి. ఇటువంటి ఎందుకంటే అలంకార ప్రియ విష్ణు కాబట్టి ఆ విష్ణువుకి మేనలుడైనటువంటి గణపతి కూడా వివిధమైనటువంటి సువాసన భరితమైనటువంటి పువ్వులతో అలంకరించుకొని ఆయన ఈ యొక్క పుష్పపల్లకిని అధిరోహించి స్వామివారి ఊరేగనున్నారు. కావున ఈ యొక్క ఉత్సవంలో భాగంగా భక్తాదులందరూ కూడా విచ్చేసి ఎంతో విశేషముగా జరిగేటువంటి ఈ పుష్పపల్లకి సేవని ఉత్సవమును చూసి తిలకించి స్వామివారి యొక్క కృపాకటాక్ష వీక్షణములు పొందగలరు. ఎంతో విశేషంగా జరిగేటువంటి బ్రహ్మోత్సవం ఎక్కడా జరగనటువంటి విధముగా కాణిపాకంలో మాత్రమే 21 రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవములు ఇవి. స్వయం.